Hello dear all, welcome you all. నా పేరు ప్రశాంత్ రెడ్డి. నేను గత 16 సంవత్సరాలుగా ఏపీ మరియు తెలంగాణ రెండు స్టేట్స్లో కూడా ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్లో advanced arithmetic reasoning and pure mathematics ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. దాంతోపాటుగా ఈనాడు కాలమిస్టుగా మరియు తెలంగాణకు సంబంధించినటువంటి టీశాట్ ఎడ్యుకేషన్ ఛానల్లో కూడా నేను క్లాసెస్ని తీసుకుంటూ ఉన్నాను. ఇక ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనకి ఇటు ఏపీకి సంబంధించి మరియు తెలంగాణకు సంబంధించి రాబోయేటువంటి అతి కొద్ది నెలల్లో మనకి నోటిఫికేషన్ రావడానికి స్కోప్ ఉన్నటువంటి ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఏంటి అంటే ఫ్రమ్ forest డిపార్ట్మెంట్. తెలంగాణకి సంబంధించి యాజ్ పర్ jobcalendar మీకు తెలుసు ఆల్రెడీ, 2024 మరియు 25కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ని రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. సో ఇందులో మనకి మా వేకెన్సీస్ పరంగా కొంత ఐడియా ఉన్నటువంటి పోస్టులు ఏంటి అంటే forest డిపార్ట్మెంట్. ఆల్రెడీ గతంలోనే మనకు forest beatofficer సంబంధించి 1393 మొత్తం 33 జిల్లాలలో 1393 పోస్టులకి మనకి వేకెన్సీస్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఇచ్చింది, మీకు తెలిసింది ఆల్రెడీ. అయితే ఈ పోస్టులు మరి పెరుగుతాయా, ఆ తర్వాత మరి దీంతో పాటు forest sectionofficer ఉంటుందా, దాంతోపాటుగా ఏపీకి సంబంధించి అన్ని అంశాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. వీలైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు మొత్తం కొంత ఐడియా వస్తుంది. అంటే ఇక్కడ నేను కంపేర్ చేసి చెప్తున్నాను, ఏపీ తెలంగాణ కంపేర్ చేసి చెప్పడం ద్వారా మీకు క్లారిటీ వస్తుంది. అంటే ఏపీ కొంత ఈజీగా ఉంటుందా, అంటే ఏపీ వర్షన్ కొంత ఈజీగా ఉంటుందా, తెలంగాణ వర్షన్ కొంత ఈజీగా ఉంటుందా, ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు కొంత ఐడియా వస్తుంది. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Okay right. So ఇక మనం తెలంగాణ గురించి ముందుగా తెలంగాణ గురించి మాట్లాడదాం, ఆ తర్వాత ఏపీకి సంబంధించిన ప్రతి అంశం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే తెలంగాణలో ఓన్లీ beatofficer మాత్రమే ఉంది, కానీ ఏపీకి సంబంధించి rangeofficer, sectionofficer, beatofficer, ABO, assistant beatofficer ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వినండి. ఓకే, సో తెలంగాణకు సంబంధించి యాక్చువల్గా మనకు ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ వేకెన్సీలు అంటే 1393 వేకెన్సీలు. నాకు తెలిసి వేకెన్సీస్ మళ్ళీ పెరగకపోవచ్చు. కొన్ని యూట్యూబ్ వీడియోస్ నేను గమనిస్తే ఇది పెరిగే అవకాశం అని చెప్పారు, మరి కానీ ఇది పెరిగే అవకాశం లేకపోవచ్చు. ఎందుకు పెరిగే అవకాశం లేదు అంటే మీకు ఆల్రెడీ తెలుసు, రిటైర్మెంట్ ఏజ్ పెంచారు. పెంచిన రిటైర్మెంట్ ఏజ్ జస్ట్ ఈ మధ్యలోనే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో పెద్దగా అందులో మళ్ళీ కొత్తగా వేకెన్సీస్ యాడ్ అయ్యేటువంటి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది, మీకు కూడా తెలిసింది ఆల్రెడీ. సో కాబట్టి మనకి 1393 యాజ్ ఆఫ్ now 1393 vacancy ఉన్నాయి. అయినా 1393 ఉద్యోగాలు అంటే చాలా మంచి నెంబర్ అండి. దాంతోపాటుగా మొత్తం 33 జిల్లాలలో కొన్ని డిస్ట్రిక్ట్స్లో పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, కొన్ని డిస్ట్రిక్ట్ తక్కువగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ చాలా మంచి ఉద్యోగం, వర్క్లో ఫ్రీడమ్ ఉండే ఉద్యోగం. ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ forest beatofficer అంటే ఇది ఫీల్డ్ లెవెల్ ఉద్యోగం. ఈవెన్ అమ్మాయిలు కూడా మీరు చాలా హ్యాపీగా ఉత్సాహంగా ఈ ఉద్యోగం ఈ జాబ్ చేయొచ్చు గతంలో. ఎందుకంటే 2017 ఆగస్టులో తెలంగాణకు సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. దాంట్లో చాలా మంది కూడా ఆల్మోస్ట్ అప్పుడు అప్రాక్సిమేట్లీ 1857 వేకెన్సీస్కి నోటిఫికేషన్ వచ్చింది. సో దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది అమ్మాయిలు కూడా they are doing as a forest beat officer. So కాబట్టి ఇది అంటే ఓన్లీ ఇది forest అంటే ఏదో జస్ట్ అట్లా నెగిటివ్గా థింక్ చేసి అది అమ్మాయిలకి అంత ఫిట్ అయ్యే ఉద్యోగం కాదు, అబ్బాయిలు మాత్రమే చేయగలిగే ఉద్యోగం, అట్లా మీరేం భావించనక్కర్లేదు. ఓకేనా? సరే, ఇక మనం విషయంలోకి వెళ్దాం. సో ఇది forest beatofficer సంబంధించి మనకు దీనికి ఏజ్ గురించి మాట్లాడదామండి. ఒకసారి ఏజ్ గురించి మాట్లాడితే మనకు ముందుగా ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 31 ఇయర్స్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారండి. From 18 years to 31 years. అదే ఏపీ అనుకోండి, ఫ్రమ్ ఓన్లీ 18 to 30 years మాత్రమే ఉంటుంది. అయితే ఏపీ తెలంగాణకి కామన్గా ఉన్న అంశం ఏంటి అంటే ఇందులో కూడా ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి గతంలో అవకాశం ఇవ్వలేదు. మరి నాకు తెలిసి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి వాళ్ళకు కూడా ఒక 5 ఇయర్స్ అవకాశం ఇచ్చే, అంటే ఎక్స్టెన్షన్ రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. బట్ అఫీషియల్గా మనకైతే ఇన్ఫర్మేషన్ లేదు. సో ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎన్ని ఇయర్స్ అండి? 5 ఇయర్స్. అటు ఏపీ తెలంగాణ రెండింటి కూడా. ఎక్స్ సర్వీస్ మనకి వాళ్ళ సర్వీస్ని బట్టి 3 ఇయర్స్. అంటే సింపుల్గా చెప్పాలంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులకి మ్యాక్సిమం ఏజ్ ఎంత? 31 ఇయర్స్. ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు అయితే 31 years plus 5 years 36 years, అట్లా గుర్తుంచుకోండి సింపుల్గా. ఒకవేళ ఎక్స్ సర్వీస్ అనుకోండి దానికి 3 ఇయర్స్ యాడ్ అవుతాయి, ఆ విషయం మీకు తెలిసిందే. ఓకేనా? తర్వాత దీంట్లో మన forest బీట్ ఆఫీస్కి సంబంధించి ప్రధానంగా ఒక 3 లెవెల్స్ ఉంటాయండి. అంటే ఎగ్జామ్ 3 లెవెల్స్ అని కాదు, కానీ యూజువల్గా మనకు దీని ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మనకు ప్రధానంగా ఒక 3 అంశాలు ఉంటాయి. ఏంటా 3 అంశాలు అంటే, ఒకటేమో రిటన్ టెస్ట్ ఉంటుంది, ఇంకోటేమో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, లేదా దాంతోపాటుగా వాకింగ్ టెస్ట్ ఉంటుంది, మరొకటి డాక్యుమెంట్ వెరిఫికేషన్. చూడండి, యూజువల్గా ఏపీ అనుకోండి, ఏపీకి సంబంధించి మనకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. అదే తెలంగాణ అనుకోండి, ఓన్లీ సింగిల్ ఎగ్జామే ఉంటుంది. ఓకేనా? వాకింగ్ టెస్ట్ పరంగా పెద్ద తేడా ఏం లేదు. బట్ ఎగ్జామినేషన్ పరంగా అయితే ఏపీలో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, తెలంగాణలో ఉండదు. దాంతోపాటుగా సిలబస్లో కూడా కొంత వ్యత్యాసం ఉంది, అదేంటో కూడా చూద్దాం. మనకు ఈ రిటన్ టెస్ట్ తీసుకుంటే మనకు జీకే జనరల్ నాలెడ్జ్ అంటే పేపర్లో మనకు జీకే అని కనిపిస్తుంది, కానీ మిగతా టీజీపీఎస్సీ రిక్రూట్ చేసినట్టు మిగతా ఉద్యోగాలకు ఏ విధంగా అయితే కామన్గా జనరల్ స్టడీస్ ఉంటుందో అవే అంశాలు ఉంటాయి. మీరు జీకే అంటే స్టాటిక్ జీకే మీద చదవాల్సిన అవసరం ఏం లేదు, కరెంట్ అఫైర్స్ కూడా సరిపోతుంది. కాబట్టి ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్, మనకి 100 మార్కులు ఉంటాయండి, 190 మినిట్స్లో దాన్ని చేయాల్సి ఉంటుంది. మరొక పేపర్ వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్. ఈ జనరల్ మ్యాథమెటిక్స్లో భాగంగా మనకి 6 చాప్టర్స్ ఉంటాయి, మీకు చెప్తాను ముందు ముందు. దీంట్లో కూడా జస్ట్ 100 క్వశ్చన్స్, మనకి 90 మినిట్స్. సో ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి forest beatofficer ఉద్యోగాలలో ఏ రకమైనటువంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. కానీ ఏపీకి సంబంధించిన ఉద్యోగాల్లో అది abo కానీ, fbo కానీ, fso కానీ, fro కానీ 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది. అంటే ప్రతి 3 తప్పుడు సమాధానాలకి ఒక మార్కుని కట్ చేస్తారు, ఆ విధంగా ఉంటుంది. తర్వాత మీరు నెక్స్ట్ గమనిస్తే పిఎంటీ అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. యూజువల్గా ఈ ఉద్యోగాలకి మెన్ అనుకోండి హైట్ 163 సెంటీమీటర్స్ ఉండాలి, అదే ఫీమేల్ అనుకోండి 150 ఉండాలి. దాంతోపాటు ఒక 5 సెంటీమీటర్స్ నాకు తెలిసి మన ఏజెన్సీ విద్యార్థులకి ఒక 5 సెంటీమీటర్స్ హైట్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓకే, తర్వాత ఇక్కడ మెయిన్ మనకి నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే వాకింగ్ టెస్ట్.
ఈ వాకింగ్ టెస్ట్ గురించి మీరు తీసుకుంటే ఈ మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ని 4 అవర్స్లో కవర్ చేయాల్సి ఉంటుంది. అదే ఫీమేల్ అభ్యర్థులు వచ్చేసి అదే 4 అవర్స్లో 16 కిలోమీటర్స్ని మనం వాళ్ళు చేజ్ చేయాల్సి ఉంటుంది. అది గుర్తుంచుకోండి. 25 kilometers 4 hours, 16 kilometers 4 hours. This walking test will be same even for AP students also. ఓకేనా? సేమ్ అదే టైం 25 ఉంటుంది, 16 ఉంటుంది, 4 అవర్స్. అది గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది దీనికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్. దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసి మనము దీంట్లో రెండు పేపర్స్ ఉంటాయని చెప్పాను కదా. ఒక పేపర్ ఏమో జనరల్ నాలెడ్జ్ పేపరు, దాంట్లో Telangana history, movement, geography, economy, current affairs ఈ అంశాలన్నీ ఉంటాయి. మీకు తెలిసిందే ఆల్రెడీ. మిగతా ఎగ్జామ్స్లో ఏవైతే ఉంటాయో పాయింట్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? అది చూడండి ఒకసారి. నాకు తెలిసి సిలబస్ పరంగా పెద్దగా ఏం మారకపోవచ్చు అండి. ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను ఇన్ఫర్మేషన్ అంతా అంటే 2017 తెలంగాణకు సంబంధించి ఆగస్టులో నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ సమాచారం ఇస్తున్నా. కాబట్టి దాన్ని బట్టి పెద్దగా మారకపోవచ్చు. ఓకేనా? అది గుర్తుంచుకోండి. పెద్దగా మార్పులు చేర్పులు అయితే ఉండకపోవచ్చు. అయితే ఒక ఊహాగానం అయితే వస్తుంది. ఏంటంటే బీఎస్సీ ఫారెస్ట్రీ తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా కొత్తగా యూనివర్సిటీ లాంచ్ చేసింది కదా, forest యూనివర్సిటీ. సో దాంట్లో చదివినటువంటి వాళ్ళకి కొన్ని వేకెన్సీ స్పెషల్గా అలాట్ చేశారని చెప్పేసి ఒక రూమర్. అది ఎంతవరకు అది వాస్తవం అని మనకు తెలియదు, ఎందుకంటే there is no official news regarding that, there is no official news. కాబట్టి అది లేదని భావిద్దాం. మనకి మొత్తం మీద పేపర్ 2, పేపర్ 1 వచ్చేసి 100 questions, 90 minutes, 1.5 hour. మరి పేపర్ 2 వచ్చేసి కంప్లీట్ మ్యాథమెటిక్సే. ఓకేనా? Complete mathematics SSC standard. అయితే లాస్ట్ టైం ఎగ్జామ్లో 2017లో నోటిఫికేషన్ వచ్చింది, 18లో ఎగ్జామ్ అయింది. ఆ 18 ఎగ్జామినేషన్లో forest బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పేపరు చాలా టైం టేకింగ్ క్వశ్చన్ చాలా ఇచ్చాడండి. అంటే ఎస్ఎస్సి స్టాండర్డ్ అయిన అన్నప్పటికీ టైం టేకింగ్ క్వశ్చన్స్ కొంత ఎక్కువగా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం మీ ప్రిపరేషన్లో అన్ని అంశాలు అంటే ఈజీగా ఉండే అంశాలు, time taking questions, moderate bits, advance bits, paper టఫ్గానే ఉంటుందని భావించి మనం నేర్చుకుంటే మీకు బాగుంటుంది. ఓకేనా? మనకి మొత్తం మీద ఒక 6 అంశాలు ఉంటాయి. ఏంటది? అర్థమెటిక్ ఉంటుంది, ఆల్జిబ్రా ఉంటుంది, ట్రిగనామెట్రీ ఉంటుంది, జామెట్రీ ఉంటుంది, మెన్సురేషన్ అండ్ స్టాటిస్టిక్స్ ఉంటాయి. నేను ఏం చేస్తా అంటే వీటికి సంబంధించి ఈ పేపర్ 2కి సంబంధించిన మ్యాథమెటిక్స్ పేపర్ స్ట్రాటజీ పైన సపరేట్ వీడియో చేస్తా అండి. ఎందుకంటే అన్ని అంశాలు ఒకే వీడియోలో చేస్తే మళ్ళీ కొంత వీడియో లెంది అవకాశం ఉంది. కాబట్టి సో నేను ఈ సిలబస్కి సంబంధించినటువంటి అంశము, దాంతోపాటుగా ఈ సిలబస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ నేను మీకు మరొక సపరేట్ వీడియోలో నీట్గా చెప్తాను. ఓకేనా? రైట్. తర్వాత ఇక ఏపీ గురించి మాట్లాడితే యాక్చువల్గా మీకు ఐడియా ఉంటే కనుక ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు అంటే యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు 2014లో కూడా forest డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎగ్జామ్ అయిందండి. అప్పుడు కూడా అసిస్టెంట్ beatofficer, beatofficer వీటికి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆ తర్వాత మన స్టేట్ డివైడ్ అయిపోవడం, ఆ తర్వాత ఈ forest నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోవడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు మనకి ఇక్కడ ఏ విధంగా ఉంది అంటే మీరు గమనిస్తే దీంట్లో assistant beat officer, beat officer మనకి మొత్తం మీద 4 రకాల cadres, assistant beat officer, beat officer, sectionofficer, rangeofficer. ఈ 4 రకాల వాటికి కూడా మనకి రాబోయేటువంటి కొద్ది రోజుల్లో, కొద్ది నెలల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మీరు చూడండి, స్టార్టింగ్ లాసాని ఇక్కడ మనకి మొత్తం మీద అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు 316 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా? Forest beat officer 1026, sectionofficer 402, rangeofficer వచ్చేసి 69. ఇక్కడ అసిస్టెంట్ beatofficer, బీట్ ఆఫీసర్లకు వచ్చేసేమో inter qualification, sectionofficer, range ఆఫీసర్కి వచ్చేసేమో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది. అది మీకు తెలిసే ఉంటుంది. ఇందులో అది చాలా మంచి వేకెన్సీ అని కూడా యూజువల్గా forest sectionofficer 402 వేకెన్సీలు అంటే చాలా మంచి వేకెన్సీస్. ఎందుకంటే ఒక సింగిల్ స్టార్ మీకు బ్యాడ్జ్ ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ ఒక ఏఎస్ఐ క్యాడర్ ఉద్యోగం. దాంతోపాటుగా మీ వేకెన్సీస్ బట్టి, ఒకవేళ మీకు సీనియారిటీ లిస్ట్ బట్టి, వేకెన్సీస్ బట్టి ఒక 2 ఇయర్స్ సర్వీస్ అయిపోయింది అనుకోండి, you are eligible for what we can say promotions. After 2 years you are eligible for promotions. So కాబట్టి ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్, మహా అయితే ఒక 4 ఇయర్స్లో మీకు సింపుల్గా ఏమొస్తుంది, ఫ్రమ్ abo నుంచి ఎఫ్బిఓగా, fbo నుంచి ఎఫ్ఎస్ఓగా మీకు ప్రమోషన్స్ ఉంటాయి. ఓకేనా? అదే గుర్తుంచుకోండి. సో కాబట్టి 402 అంటే చాలా మంచి వేకెన్సీస్. ఓకేనా? 402 vacancies really very good vacancies. So కాబట్టి మీరు ఏ మాత్రం టైం వేస్ట్ చేయకుండా జస్ట్ ముందుగా కామన్ అంశాలు ఏవైతే ఉంటాయో జనరల్ స్టడీకి సంబంధించి, జనరల్ జీకేకి సంబంధించి, మ్యాథ్స్ సంబంధించి, అయితే కొన్ని రకాల వేకెన్సీస్కి ఏమో మనకి దాంట్లో ఏమంటాం మ్యాథ్స్ పార్ట్ ఉంటుంది. కొన్ని రకాల ఇప్పుడు ఏపీకి తెలంగాణకు తేడా ఏంటి అంటే, ఏపీకి తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏమో పేపర్ 2 కంప్లీట్గా మ్యాథమెటిక్సే. అదే ఏపీకి సంబంధించి ఎలా ఉంటుందంటే కొంత పార్ట్ ఏమో సైన్స్ ఉంటుంది, మరికొంత పార్ట్ ఏమో మ్యాథ్స్ ఉంటుంది. అదే కొన్ని sectionofficer తీసుకోండి, ఒక సపరేట్ పేపర్ ఫారెస్ట్రీ ఉంటుంది. చెప్తాను అవన్నీ మీకు నీట్గా వివరించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా చూసే ప్రయత్నం చేయండి. వేకెన్సీస్ ఇవన్నీ కూడా ఏపీకి సంబంధించినటువంటి వేకెన్సీస్. ఓకేనా? రైట్. సో ఇక మరికొంత ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు ఏపీ గురించి మాట్లాడదామండి. మీకు ఆల్రెడీ తెలంగాణకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చెప్పాను. ఏపీ గురించి మాట్లాడితే ఇందులో మనకి అసిస్టెంట్ beatofficer, next వచ్చేసి beat officer, assistant beat officer, ఇంకోటి ఏంటి beatofficer. దీనికి మీకు చెప్పాను కదా తెలంగాణ అనుకోండి 31 ఇయర్సే, బట్ ఏపీ వచ్చేసి ఓన్లీ 30 ఇయర్స్. ఏజ్ రిలాక్సేషన్ యాజ్ యూజువల్గా 5 ఇయర్స్, అది గుర్తుంచుకోండి. దీంట్లో మనకి ముందుగా స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. As part of this screening test మనకి రెండు పార్ట్స్ ఉంటాయి. పార్ట్ అంటే ఒకటే పేపర్ కానీ అందులో పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ ఏంటంటే జనరల్ స్టడీస్, తర్వాత mental ability. Mental ability means reasoning part ఉంటుంది. దాంతోపాటుగా పార్ట్ బి వచ్చేసి general science and mathematics. General science ఉంటుంది, అదేవిధంగా మనకి మ్యాథమెటిక్స్ కూడా ఉంటుంది. ఇవి మీకు యూజువల్గా half of the questions from science, half of the questions from maths వస్తాయి. ఇవి కంప్లీట్గా ప్యూర్గా ఎస్ఎస్సి స్టాండర్డ్ బేస్ చేసుకున్నటువంటి క్వశ్చన్స్. ఓకేనా? అది గుర్తుంచుకోండి. ఇది ఒక 75 మార్క్స్, ఇది కూడా ఏం చేస్తారు ఒక 75 మార్క్స్కి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. మొత్తం 150 మార్క్స్, 150 మినిట్స్. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, అది ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయినా మెయిన్స్ ఎగ్జామ్ అయినా. ఓకేనా? మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇదే బీట్ ఆఫీసరు ఏబిఓకి సంబంధించినటువంటి ఈ మెయిన్ ఎగ్జామ్ తీసుకుంటే ఒకటేమో ఎస్ఏ రైటింగ్ ఉంటుంది. జస్ట్ అది క్వాలిఫైయింగ్ పేపరే. ఒక 30 నిమిషాల్లో ఏదో ఒక అంశం పైన, ఏదో ఒక అంశం అంటే మీకు నచ్చిన అంశం కాదు, మనకి ఒక క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ పైన ఏం చేయాలి? ఎస్ఏ రాయాల్సి ఉంటుంది. ఆ ప్రిస్క్రైబ్డ్ దానికి సంబంధించినటువంటి దానిపైన మనకి టెస్ట్ రాయాల్సి ఉంటుంది. జస్ట్ అది ఓన్లీ క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే. 50 మార్క్స్ ఉంటుంది, 30 మినిట్స్ రాయాలి. ఆ తర్వాత ఒక పేపర్ వచ్చేసేమో యాజ్ యూజువల్గా ఏంటి? జనరల్ స్టడీస్. మరొక పేపర్ వచ్చేసేమో జనరల్ మ్యాథ్స్ ఉంటుంది. ఇది ఒక 100, not only maths, science and maths same చూడండి. ఈ పేపరు, ఈ పేపరు మళ్ళీ ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ 75 75 ఉంటే అక్కడ 100 100 ఉంటాయి. టైం మాత్రం ఈచ్ 100 మినిట్సే. అంటే పేపర్ 1 వచ్చేసి 100 మినిట్స్, పేపర్ 2 కూడా వచ్చేసి సింపుల్గా ఏం తీసుకుంటాం మనము? 100 నిమిషాలుగా తీసుకోవడం జరుగుతుంది, అది గుర్తుంచుకోండి. ఓకేనా? తర్వాత ఒకవేళ ఇది మీరు మెయిన్స్ ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయిన తర్వాత ఫర్దర్గా మీకు వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఆ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ బట్టి 1:2 రేషియోలో they will call for walking test. Walking test మళ్ళీ కామన్ అంటే ఏంటి? 25 కిలోమీటర్స్ ఏమో 4 అవర్స్లో మేల్ అభ్యర్థులు, ఫీమేల్ అభ్యర్థులు ఏమో 16 కిలోమీటర్స్ని 4 అవర్స్లో రీచ్ అవ్వాల్సి ఉంటుంది. అది గుర్తుంచుకోండి, మీకు తెలుసు ఆల్రెడీ. ఇది మనకి abo, FBOకి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్. ఇక sectionofficer చాలా మంచి ఉద్యోగం అండి. సింగిల్ స్టార్ బ్యాజ్ ఉన్నటువంటి ఉద్యోగము, సింగిల్ స్టార్ బ్యాజ్ ఉన్నటువంటి ఉద్యోగం ఉంటుంది. సో దీంట్లో కూడా మనకి 2 పేపర్స్ ఉంటాయి. స్క్రీనింగ్ టెస్ట్లో 75 మార్క్స్. అయితే చూడండి, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? అందులో ఫస్ట్ పేపర్లో ఒక పేపర్లో పార్ట్ బిలో భాగంగా మనకి ఫారెస్ట్రీ ఉంటుంది. అది 75 మార్క్స్ ఉంటుంది. బీఎస్సీ ఫారెస్ట్రీ మనకు సంబంధించిన, అంటే ఫారెస్ట్కి సంబంధించిన కొన్ని అంశాలు ఉంటాయి. అది 75 మార్క్స్ ఉంటుంది. Same 150 minutes, 1/3 marks. Next mains exam. ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనకి 3 పేపర్స్ ఉంటాయి. ఇది మళ్ళీ ఈ పేపర్ వచ్చేసి జస్ట్ క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్. ఏంటది? జనరల్ ఇంగ్లీష్ ఏమో 50 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ జనరల్ తెలుగు ఏమో 50 మార్క్స్ ఉంటుంది. ప్రతి దాంట్లో ఇండివిజువల్గా మళ్ళీ క్వాలిఫై అవ్వాలి. ఇప్పుడు ఇంగ్లీష్లో సపరేట్గా క్వాలిఫై అవ్వాలి, తెలుగు పేపర్లో కూడా మీకు సపరేట్గా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇది మనకి విధంగా ఏంటి ఆ 3 పేపర్స్, ఇది mathematics, general studies, maths, general forestry ఉంటుంది. ఓకేనా? ఇది దీనికి సంబంధించి మీకు తెలుసు ఆల్రెడీ ఇదంతా. తర్వాత మరొకటి వచ్చేసి forest rangeofficer. ఓకేనా? forest rangeofficer చాలా మంచి క్యాడర్, ఒక గెజిటెడ్ క్యాడర్ ఉద్యోగము. అయితే ఈ forest rangeofficer ఏం చేశారంటే తెలంగాణకి సంబంధించినటువంటి forest రేంజ్ ఆఫీసర్ని గ్రూప్ 2లో యాడ్ చేశారు. FROని ఏం చేశారు? గ్రూప్ 2 పేపర్, గ్రూప్ 2 లిస్ట్లో యాడ్ చేయడం జరిగింది. ఓకే, కాబట్టి ఇది కూడా చాలా మంచి ఉద్యోగం, గెజిటెడ్ స్థాయి ఉద్యోగం. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. సేమ్ ఇందులో మనకి general maths, general mental, general science, general studies ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, మ్యాథ్స్ కూడా ఉంటుంది ఫస్ట్ పార్ట్లో 75 మార్క్స్కి. తర్వాత ఇంకొక దాంట్లో తీసుకుంటే జనరల్ ఫారెస్ట్రీ ఉంటుంది పార్ట్ బిలో, అది 75 మార్క్స్. సేమ్ యాజువల్గా మనకి 150 మార్క్స్ ఉంటుంది, 150 మినిట్స్ ఉంటాయి, 1/3 నెగిటివ్ మార్కింగ్.
నెక్స్ట్ వచ్చేసి మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనకి 4 పేపర్స్తో పాటు యాజ్ యూజువల్గా ఇంగ్లీషు మరియు తెలుగు ఈ రెండు ఏం కావాలి, ప్రతి దాంట్లో ఇండివిజువల్గా క్వాలిఫై అవ్వాలి. ప్రతి దాంట్లో కూడా అంటే ఇంగ్లీష్లో ఇండివిజువల్గా, తెలుగులో ఇండివిజువల్గా క్వాలిఫై అవ్వాలి. ఇది GS, maths, forestry 1, forestry 2. దీంతో పాటుగా ఎఫ్ఆర్ఓకి సపరేట్గా ఏంటి అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అది కూడా క్వాలిఫైయింగ్ నేచరే. అంటే కంప్యూటర్ పైన మీకు కొంత పరిజ్ఞానం ఉందా లేదా అని చెప్పేసి ఒక 60 మార్క్స్కి ప్రాక్టికల్ ఎగ్జామ్ లాగా ఉంటుంది. అది కూడా మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో యూజువల్గా ఈ వీడియోలో మనం ఫైనల్గా ఇచ్చే కంక్లూజన్ ఏంటి అంటే తెలంగాణకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ఏజ్ వచ్చేసేమో 31 ఇయర్స్, ఏపీ ఏమో 30 ఇయర్స్. తర్వాత ఏపీలోనేమో మనకి స్క్రీన్ టెస్ట్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అదే తెలంగాణనేమో ఓన్లీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది ఎఫ్బిఓకి సంబంధించి, forest బీట్ ఆఫీసర్కి సంబంధించి. కొత్తగా sectionofficer వాటికేమో ఫారెస్ట్రీ ఉంటుంది. ఇక్కడ ఫారెస్ట్రీ అంటూ పెద్దగా ఏముండదు. యూజువల్గా మనకి ఎఫ్ఆర్ఓకి సంబంధించి గతంలో నోటిఫికేషన్ తీసుకున్నా సరే తెలంగాణకు సంబంధించి మనకి ఆప్షన్స్ సెకండ్ పేపర్, ఒక పేపర్ ఏమో జనరల్ స్టడీస్ ఉంటే ఇంకో paper maths, the respective streams, degree streams ఉంటాయి కదా డిఫరెంట్ సబ్జెక్ట్స్, వాటిని చూజ్ చేసుకొని అందులోనే రాసే అవకాశం ఉండేది. మరి ఇప్పుడు నాకు తెలిసి పెద్దగా సిలబస్ ఏం మారకపోవచ్చు, మనకు అఫీషియల్ న్యూస్ లేనప్పుడు దాని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. సో కాబట్టి ఏదేమైనా అటు మనకి తెలంగాణకు సంబంధించి ఏమో ఫిబ్రవరిలో 2025 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాబోతుంది. ఎగ్జామ్ వచ్చేసి మేలో ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి you are having very good time. ఓకేనా? మీకు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 7-8 మంత్స్ టైం ఉంది, మోర్ దాన్ 7-8 మంత్స్ టైం ఉంది. ఓకే, చాలా మంచి అవకాశం, చాలా మంచి అవకాశం. forest మళ్ళీ మళ్ళీ ఇటువంటి వేకెన్సీ రావు. ఎందుకంటే ఆల్రెడీ 2017లోనే 1857 వేకెన్సీలు వచ్చినాయి, పెద్దగా రిటైర్మెంట్స్ ఏం లేవు. మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ 1393 వేకెన్సీస్ రెడీగా ఉన్నాయి. సో కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ ఈ స్థాయిలో forest డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ రాకపోవచ్చు. మీరు గమనిస్తే 2014లో వచ్చింది, 2017లో వచ్చింది, మళ్ళీ 2025లో వస్తుంది. చూడండి, లాస్ట్ నోటిఫికేషన్ వచ్చింది 2017లో, ఇప్పుడు ఫ్రెష్ నోటిఫికేషన్ రాబోతుంది ఇప్పుడు 2025లో. అంటే ఆల్మోస్ట్ మీరు ఎన్ని ఇయర్స్ గ్యాప్ చూడండి, ఆల్మోస్ట్ ఒక 8 ఇయర్స్ గ్యాప్. సో కాబట్టి మళ్ళీ మీ కల ఒక forest డిపార్ట్మెంట్లో ఇది చాలా మిగతా ఉద్యోగాలతో పోలితే చాలా మంచి కూల్ ఉన్నటువంటి, కూల్గా చాలా కూల్ నేచర్ అండి. అంటే నేచర్కి దగ్గరగా ఉండొచ్చు, దాంతోపాటు వర్క్ ప్రెజర్ తక్కువగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఫిజికల్గా కొంత వర్క్ చేయాల్సిన అవసరం ఉన్నా కూడా మీకు ఫ్రీడమ్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి whoever wants to enjoy the freedom, అంత నేచర్కి దగ్గరగా ఉండాలి, forest సర్వీస్ చేయాలి అనే ఆలోచన వాళ్ళకైతే చాలా మంచి ఉద్యోగాలండి. సో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా there is no change. So కాబట్టి ఎవరికైనా చాలా మంచి ఉద్యోగాలు, యూనిఫామ్ ఉద్యోగాలు. మనకి మిగతా వాటితో కంపేర్ చేస్తే మనకు ప్రమోషన్ ఛానల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకు వేకెన్సీలు ఉంటే కనుక 2 ఇయర్స్ తర్వాత abo నుంచి fbo, అంటే ఇతర ఏపీకి సంబంధించి, అదే తెలంగాణ అనుకోండి beatofficer నుంచి sectionofficer, sectionofficer నుంచి డిప్యూటీ rangeofficer, దాని తర్వాత rangeofficer, fro, తర్వాత ఆ విధంగా మనకి వేకెన్సీలు అంటే దాన్ని బట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్ ఉంటాయి. నేను మీకు I hope you understood.
మనం ఇప్పుడు రాబోయేటువంటి మరొక వీడియో ఏం చేస్తానంటే ఏపీకి సంబంధించి మరియు తెలంగాణకు సంబంధించినటువంటి పేపర్ 2 మ్యాథమెటిక్స్. ఎందుకంటే నేను మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఫ్యాకల్టీని కాబట్టి ఆల్మోస్ట్ ఒక 15 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల నుంచి నేను ఇంతకుముందు 2014 పేపర్ చూశాను, 2017 పేపర్ చూశాను, ఏపీకి సంబంధించి పేపర్ చూశాను. ఇప్పుడు మళ్ళీ మనకి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కాబట్టి పేపర్ పైన కొంత మంచి అవగాహన ఉన్నది. సో కాబట్టి ఈ పేపర్ స్ట్రాటజీ, ప్రిపరేషన్ స్ట్రాటజీ, ఎస్పెషల్గా మ్యాథమెటిక్స్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అది ఎలా ఉంటుందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇటువంటి సమాచారం మరింత మీకు కావాలంటే you just follow me. మాకు ఇప్పుడు ప్లే స్టోర్లో you can download my app, Ramanujan Academy Prashanth sir పేరుతోటి యాప్ ఉంటుంది. దాంతోపాటుగా ఈ వాట్సాప్ గ్రూప్ మన ఛానల్ ఉంటుంది, same Prashanth sir by Prashanth, sorry Ramanujan Academy Prashanth sir అని చెప్పేసి మనకు వాట్సాప్ ఛానల్ ఉంటుంది. మీరు ఇది ఫాలో అయితే కనుక you are going to get the more educational updates. So ఓకేనా? సో కాబట్టి మీరు ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఏపీ అభ్యర్థులు, తెలంగాణ అభ్యర్థులు ప్లీజ్ స్టార్ట్ the preparation. మీకు మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఏ మాత్రం డౌట్ ఉన్నా సరే, యూజువల్గా రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో అర్థమెటిక్ ఎక్కువగా ఉంటుంది, కానీ forest డిపార్ట్మెంట్కి ఏంటంటే అర్థమెటిక్తో పాటు ప్యూర్ మ్యాథ్స్ అంశాలు ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఈ ప్యూర్ మ్యాథ్స్ అంశాలు కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా సులువుగా అర్థమయ్యే విధంగా నేను మీకు రాబోయే రోజుల్లో కోర్సెస్ ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటుగా మీకు అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏంటి మనకు ఎగ్జామ్స్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, ఓకేనా, అవన్నీ మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Please do like this video. I hope you enjoyed this video. See you in the next video regarding paper 2 mathematics strategy. Okay, thank you.